పవన్ కళ్యాణ్ పై సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ జనసేన
ఇవి వ్యాఖ్యలు కావు, నోటుకొచ్చిన కోతలు అంటారు, నోటుకొచ్చిన కోతలు అంటారు. అందుకనే వాటిల్ని ఇట్లా మాట్లాడతారనమాట. అవి వ్యాఖ్యలు అని ఎవరు అనరు, వ్యాఖ్యలు కావు అవి. ఇంతకు ముందులా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్సీ పదవిలో ఉన్నటువంటి వ్యక్తికి ఇంతకు ముందులో ఏదైనా పదవి ఉందా? అదే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పదవులు ఇవ్వాలి అనుకుంటే ఈ సినిమా ప్రపంచాన్ని అంతా పక్కన పెట్టి చిరంజీవి గారికి ఒక పదవి ఇస్తారు, తర్వాత అల్లు అర్జున్ గారికి ఒక పదవి ఇస్తారు, తర్వాత ఎవరు మన రామ్ చరణ్ గారికి ఒక పదవి ఇస్తారు, తర్వాత వాళ్ళ మేనల్లుళ్ళైనటువంటి వాళ్ళకి రెండు పదవులు ఇస్తారు. వీళ్ళని వీళ్ళనే తెచ్చుకుంటారు కదా, వీళ్ళని వీళ్ళని తెచ్చుకోకుండా ఆయనకొక్కరికి ఎవరికో ఇచ్చారని ఏళ్ళు ఏడుపులేందంట. ఈయన చేసుకుంటున్న ప్రభు కూటమిలేవో, ప్రభు ప్రయాసకర్తలేవో, ఇతను ఇతను చేసుకుంటే బాగుంటది. ప్రతిదానిట్లో నేనున్నానని ఒక ఏలు పెట్టాడు అనుకో, ఏలు కట్ చేస్తారు. ఏలు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. నోరు ఒకటి ఉంది కదా, మీడియా ఒకటి ఉంది కదా, సభలు ఒకటి ఉన్నాయి కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడి ఏ ఏళ్ళు ఎత్తి ఏళ్ళు చూపిస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే ఎవరికైనా రేపటి రోజున ఏదైనా మాట్లాడడానికి, న్యాయంగా మాట్లాడడానికి ఒక అవకాశము, ఒక అధికారము ఉంటుంది. నోరు ఒకటి ఉంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే కుదరదు అక్కడ.
పాల్ గారు, కే పాల్ గారు ఏమంటున్నారంటే పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ బీజేపీలో చేరిండు, ఇటు టీడీపీలో చేరిండు, ఆయన్నే ఒక పార్టీలో, ఆయన పార్టీని వేరే పార్టీలో చేరిండు. సో ప్రజలకు ఏం హెల్ప్ చేస్తారని చెప్పి మాట్లాడుతారు.
రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ ఉండబట్టే బీజేపీకి ఒక అధిష్టానం వచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. రెండు వేల ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ అనే అతను ఒక అతను ఉండబట్టే టీడీపీకి న్యాయం జరిగింది. కాళ్లతో నడిచి వెళ్లి న్యాయం చేశాడు అక్కడ టీడీపీకి. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ పదవి లేకుండానే పదవిలో ఉన్నంతటి పని చేశారు. ఈ ఈ పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి, ఒక బుల్లెట్, ఒక గన్ను, ఒక సింహం ఉండబట్టే అవతల సైడ్ బీజేపీ ప్రభుత్వం అయినా, యువతల సైడ్ టీడీపీ ప్రభుత్వం అయినా ఈ వేళటి రోజున ఒక రాజ్యాన్ని రాజ్యాన్ని శాసించగలుగుతున్నాయి, రాష్ట్రంలో రాష్ట్రాన్ని మెరుగుపరచదలుచుకుంటున్నాయి. అంతేగాని ఈ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తే లేకపోతే ఆ బీజేపీ ఏ వర్షంలో కొట్టుకుపోయేదో, ఏ ఈ టీడీపీ ఎటు కొట్టుకుపోయేదో తెలియదు. ఈ మూడు కలిపి ఒక కూటమిగా ఏర్పడి వీళ్ళ ముగ్గురు కలిపి ఒక మాట మీద నిలబడి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ అవతల సైడ్ అధిష్టానం నిధులు నిధుల్లో వేయడమే కానీ, యువతల సైడ్ టీడీపీ ప్రభుత్వం అనేది ఒక మేధస్సుతనంతోనే కానీ, యువతల సైడ్ జనసేన పార్టీ అనేది ఒక దూడుతనంతోనే కానీ దూసుకెళ్తూ వీళ్ళు ఉన్నారు అంటే దీని మొత్తానికి ఈసారి మాత్రం ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ ఉండబట్టే ఈ రెండు కూడా గెలవగలిగాయి.
ప్రజారాజ్యం పార్టీ పెట్టి చిరంజీవి గారు వందల కోట్లు వెనకేసుకున్నారు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అదే దారిలో వెళ్తున్నాడు అని చెప్పి వ్యాఖ్య చేస్తున్నారు.
పవన్ చిరంజీవి గారి విషయం అనవ అనవసరమాయా? చిరంజీవి గారిని అనడానికి దేనికి అర్హులు కారు. ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు ఆయన కూడా ఒకప్పుడు, కానీ ఆ పార్టీ దెబ్బతినింది, పార్టీ పక్కనుంది. ఇప్పుడు ఆ పార్టీని ఎందుకు లేపుకొస్తారు? ఆ పార్టీని ముడ్డి గడిగే పని లేకపోతే ఇంకేం పని లేదా?
ఓడిపోయిన పార్టీ ఓడిపోయింది, పక్కనున్నాడు ఆయన ఏదో సినిమాలు చేసుకుంటూ బ్రతుకుతున్నాడు. ఆయన ముడ్డు ఎందుకు అడుగుతారు? ఆయన ముడ్డుకి ఏం లేదు కదా, ఎందుకు దాని జోలు ఎందుకు పోయేది? ఇప్పుడున్నటువంటి జనసేన గురించి మాట్లాడండి, ఇప్పుడున్నటువంటి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారు డబ్బులు వెనకేసుకునే వ్యక్తి కాదు. డబ్బులు వెనకేసుకోదలుచుకుంటే ఆయన సినిమాలలో బోల్డ్లు ఉన్నాయి. ఆయన గత ఇరవై ఐదేళ్ళు ఇరవై ఎనిమిదేళ్ల బట్టి హీరోగా నటిస్తున్నారు. ఆ సినిమాలలో వచ్చే సొమ్ము ఆయనకు సరిపోదా? ఆయన బతకదలుచుకుంటే, ప్రజలకి చేయదలుచుకుంటే ప్రజల కోసం వచ్చాడు. ఇతను సంపాదించిన సొమ్మును కూడా ప్రజలకి ఐదు పైసలు పది పైసలు పెడుతున్నాడు. నేను కష్టపడి పెట్టిన సొమ్మని ఒకప్పుడు మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. ఏదో ప్రజలకి ఏదో బాధలు వస్తే కష్టాలు వస్తే సహాయం చేస్తే నువ్వు ప్రజలకి ముంచి కడుతున్నావా అని మాట్లాడితే అది నేను కష్టపడిన సొమ్మురా అని కూడా సవాల్ విసిరిన రోజులు ఉన్నాయి. అటువంటి వ్యక్తిని వెనకమాల సొమ్ములు వేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఆయన ఏమన్నా నిన్న మొన్న వచ్చినటువంటి ఫ్యాన్ అనుకుంటున్నారా?
మీరు మీరు ఏం చెప్పదలుచుకున్నారు కేఏ పాల్కి డైరెక్ట్ గా సూటిగా?
డైరెక్ట్ కేఏ పాల్కి ఏం చెప్పదలుచుకోవాలి? కేఏ పాల్ గారు మీరు సైలెంట్ గా ఉంటే బాగుంటదండి. మీరు కనుక ఏమైనా ప్రజల్లోకి రావాలి, ప్రజల మన్ననలు పొందాలి, ప్రజల్లో మీరు తిరగాలి అనుకుంటే ప్రజాయాత్ర అనేది ఒకటి మొదలు పెట్టండి. ప్రజల కష్టాలు చూడండి, మీ జేబులో డబ్బులు తీసి ప్రజలకు ఖర్చు పెట్టండి. అక్కడ మిమ్మల్ని హర్షిస్తారు, మీకు ఓట్లేస్తారు, మిమ్మల్ని గెలిపిస్తారు. అంతేగాని ఎక్కడో ఏసీ ఎక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నారంటే ఎవరు మన రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా అవినీతికి తావు లేదు. అటువంటి తావు లేని దగ్గర ఇక్కడ వైఎస్ఆర్ సిపిలో ఇప్పుడు మొన్నటిదాకా ఉన్నటువంటి ప్రభుత్వం అంత అన్యాయంగా దోచుకుంది అంటే ప్రజలు వాళ్ళకి సరైన తీర్పు ఇచ్చారుగా, సరైన తీర్పే ఇచ్చారు.
ఓకే నువ్వు కంటిన్యూ చేయి బ్రో.
కట్ చేసుకో నమస్తే.
జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుందని చాలా మంది వా- వార్తలు వస్తున్నాయి చాలా చోట్ల నుంచి. అలాగే కొడాలి నాని ఆధ్వర్యంలో మంతనాలు జరిపి సీక్రెట్ గా ఒక పార్టీ పెట్టే ఆలోచన కూడా ఉందనేది ఒక వార్త ఉంది. దీని మీద ఎలా ఎలా స్పంది- స్పందిస్తారు?
రారు జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రారు.
ఉమ్, ఉమ్,
రాజకీయాల్లోకి వచ్చేంత వయసు లేదు ఆయనకి, రాజకీయాల్లోకి వద్దామన్నంత ఇష్టము లేదు ఆయనకి.
ఉమ్, ఉమ్,
అసలు రాజకీయాలు జోలే రారు ఆయన.
ఉమ్,
రాజకీయాల జోలి వచ్చే లెక్క అయితే ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారిని కాకాబట్టేవారు, ఎప్పుడో ఇప్పుడున్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారిని కూడా కాకాబట్టేవారు.
ఉమ్, ఉమ్.
ఈ అన్నిటిని పక్కన పెట్టి ఆయన సినిమాలేంటో, ఆయన సినిమా ప్రపంచం ఏంటో, ఆయన సినిమా లోకం ఏంటో తప్పితే ఈ రాజకీయ లోకమే గాని ఈ రాజకీయాల జోలే గాని రారు. ఆయనకు అసలు అంత వయసు లేదు. లేని లేనటువంటి అతను
అంటే ఈ- ఆ వయసు లేనప్పుడే ఒకప్పుడు టీడీపీ తరపున గత రెండు వేల తొమ్మిదిలోనో ఇప్పుడు పద్నాలుగులోనో ప్రచారం చేసి ఊరూరా తిరిగి ఇంత చేశారు కదా.
ఎక్కడ చేశారయ్యా, ఎక్కడొచ్చిందయ్యా అవకాశం ఆయనకి?
ఆ
ఆయనని అసలు జూనియర్ ఎన్టీఆర్ గారిని వాళ్ళు ఎవరూ కలుపుకోలేదు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు బ్రతికున్నప్పుడు కూడా కలుపుకోలేదయ్యా.
టీడీపీ టీడీపీ అధికారంలో రావడం కోసం అప్పుడు ఆ, ఆ,
టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కలిశారు చేశారని చెప్పమాకండి. జూనియర్ ఎన్టీఆర్ గారిని చంద్రబాబు నాయుడు గారే గాని తర్వాత మిగతా మిగతా వాళ్లే గాని వీళ్ళు ఎవరు కూడా కలుపుకోలేదు.
ఉమ్,
ఇవి ఆ ఏళ్ళటి రోజున కలుపుకొని అయినటువంటి వ్యక్తి ఈ వేళ రోజున ఒక్కడే సింగిల్ గా ఎలా పోటీ చేస్తాడు, ఎలా పార్టీని పెడతాడు?
ఉమ్.
ఆయనకు అవసరం లేదు. ఆయనకు సినిమాలలో వచ్చేది చాలు క్రేజు.
ఉమ్.
ఆయన సినిమా ప్రపంచంలో ఒక హీరో, ఒక మంచి నటుడు, ఒక మంచి సేవకుడు, ప్రజలని గ్రామాలని దత్తత తీసుకొని కొన్ని కొన్ని సేవలు చేస్తున్నాడు. అతను సినిమాలో సంపాదించుకునే ప్రతి రూపాయిలోనూ ఒక వన్ పైసానైనా కానీ ప్రజలకి ఖర్చు పెట్టి ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి ఒక నటుడు. అంతేగాని ఇంకా టైం ఉంది, వస్తే రావచ్చేమో, రావద్దని నేను కూడా అనట్లేదు. ఇప్పుడు ఆయన వయసు అంతా తిప్పి తిప్పి కొడితే
అంటే అంటే యాక్చువల్గా అందరూ అందరూ ఏమంటున్నారంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు పదేళ్ల క్రితం ఒక పార్టీ పెట్టి ఇప్పుడు ఒక పదవి అందుకున్నారు. తర్వాత విజయ్ దళపతి గారు ఒక పార్టీ పెట్టారు. ఇప్పుడు ఇదే కోవలో కూడా ఇప్పుడు ఇప్పుడు కనుక పార్టీ పెడితే నెక్స్ట్ పదేళ్లలో ఏదో పదవి వస్తుంది, సీఎం అయ్యే ఛాన్స్ ఉంటది అనేది ఫ్యాన్స్ యొక్క వాదన.
రారు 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 రారు.
ఉమ్.
సీఎం అవడం అంటే అంత ఆషామాషి కాదు, సినిమాల్లో హీరోగా ఎదగడం అంటే కూడా అంత ఆషామాషి కాదు.
ఉమ్. ఉమ్.
నేను సీఎం అవడం అంటే అనుమానాలు కుర్చీ చేసుకొని తిరగడం అనుకుంటున్నావా ఏంది?
ఉమ్.
రాబోయే పదేళ్లలో సీఎం అవడానికి పవన్ కళ్యాణ్ గారు ఏమయ్యారాయా?
ఉమ్.
పదేళ్ల బట్టి పెట్టారు, ఏమయ్యారు?
ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పదవి ఏంటి?
ఉమ్.
సీఎం అయ్యారా? ఇంకా డిప్యూటీ సీఎం అయ్యారు.
డిప్యూటీ సీఎం అయ్యారు.
వచ్చిన వెంటనే అయిపోయాడు ఆ సీఎం కుర్చీ ఎంటగట్టేశారా ప్రజలు?
ఉమ్.
ఆయన ముడ్డి కింద ఉందా సీఎం కుర్చీ?
ఉమ్.
పదేళ్ల తర్వాత డిప్యూటీ సీఎం అయ్యారు. ఈ ఐదేళ్ల తర్వాత సీఎం అవుతారో లేదా డిప్యూటీ సీఎం గా కంటిన్యూ అవుతారో తెలియదు. సీఎం అవడం అన్నా, సినిమాల్లో హీరో అవడం అన్నా ప్రపంచానికి కనపడేంత రంగుల ప్రపంచం కాదు, ప్రపంచంలో తిరిగేటంతటువంటి రంగులు కాదు. దానికి ఒక కష్టం ఉంటుంది, ఒక ప్రయాస ఉంటుంది, ఒక ఉరుకులు పరుగులు ఉంటాయి, ఒక చెమట ఉంటుంది, ఒక తిండి లేని తనం ఉంటుంది, ఒక నిద్ర లేని రోజులుంటాయి. అటువంటి రోజుల్లో గడిపితేనే సినిమా హీరో అవుతాడు.
ఓకే
అలాగే ఇటువంటి పదవి పట్టుకోవాలన్నా కానీ ఇంకా ఆయనకి రావచ్చేమో, ఇప్పుడైతే రారు. ఎందుకంటే ఆయన వయసు నలభై రెండేళ్లు, ఆయన వయసు నలభై రెండేళ్లు ఇప్పటికి కాదు, ఇంకా పదేళ్ల వరకు కూడా ఆయన హీరోగానే ఉంటారు.
ఓకే ఫ్యాన్స్ ఫ్యాన్స్ అందరూ కూడా ఉమ్.
ఆ తర్వాత కూడా హీరోగానే చేస్తారు. ఆయనకి అరవయో అరవై ఐదేళ్ళు వచ్చినప్పుడు అప్పుడేమైనా రాజకీయాల వైపు మగ్గు చూపుతారేమో కానీ ప్రజల మన్ననలు, ప్రజల ఆదరణ చూసి, అంతేగాని ఇప్పుడైతే మాత్రం ఆయన రాజకీయాల్లోకి రారు, వచ్చే ప్రసక్తి లేదు. ఇక వస్తే మాత్రం మనం ఏం చేయలేం.
ఓకే, అంటే ఫ్యాన్స్ అందరూ ఎక్కడ పోయినా సీఎం సీఎం అని అరవడం తప్ప వేరే వేరే మాట ఉండట్లేదు. మరి ఫ్యాన్స్కి ఏం చెప్తారు అనుకుంటా?
ఎవరు అరవలేదయ్యా, ఎక్కడ ఏ సోషల్ మీడియాలో కూడా ఏ న్యూస్ ఛానల్లో కూడా నేను వినలేదు.
ఉమ్.
ప్రజలు సీఎం జూనియర్ ఎన్టీఆర్ గారని అరవడం నేను ఎక్కడా చూడలేదు, వినలేదు కూడా. అసలు ఫస్ట్ నుంచే ఇతనిని ఆ కుటుంబాలలో తీసుకోలేదు.
ఉమ్.
తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరో ఒక వ్యక్తిని పట్టుకొని ఈయన ఎలా అవుతాడయ్యా సీఎం, ఈయన ఎలా వస్తాడయ్యా రాజకీయాల్లోకి అని జరగని మాటలు.
ఉమ్.
రారు, ప్రస్తుతానికి నాకు తెలిసినంత వరకు అయితే రారు. ఇక వస్తే ప్రజలే సరైన సమాధానమే కానీ సరైన తీర్పే కానీ ఇస్తారు.
ఓకే అండి, thank you, thanks so much.